ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two.
Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నాకు ఇష్టమైన గురువారం సాక్షిగా నీకు మాటిస్తున్నాను బిడ్డ, ఇక నీ జీవితంలో వంద శాతం జరిగేది ఇదే, ఇక నీకు తిరగనేదే లేదని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈ యొక్క గురువారం రోజున నీకు మంచి మనసుతో నీ బాబా ఒక అదృష్టాన్ని అందజేస్తున్నాను కాబట్టి మనసు పెట్టి నీ బాబా చెప్పేది విను. ఇది నీ కోసమే చెప్తున్నాను కాబట్టి ఈ ఒక్క మాట నీ అంటే నీకు మాత్రమే కాబట్టి నువ్వు వినాల్సిన మాట. నీ జీవితంలో తీరదు అనే కోరిక తప్పకుండా తీరబోతుంది. ఈ అంటే రోజు చెప్పే మాటే కదా బాబాని నువ్వు అశ్రద్ధ చేయవద్దు, తప్పకుండా ఫలిస్తుందమ్మా. జీవితంలో ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యతో పోరాడుతున్నారు. సమస్యలు లేని వారంటూ ఎవరూ లేరు. అలాగే సుఖం ఆనందం మాత్రమే అనుభవించేవారు కూడా ఎవరూ లేరు. జీవితంలో సుఖ సంతోషాలు, సుఖ దుఃఖాలు, సమస్యలు, ఆనందాలు, గౌరవాలు, అవమానాలు అన్నీ కూడా కలిసి ఉంటాయి, కలగలిపే ఉంటాయి. ప్రతి ఒక్క విషయాన్ని దాటి రావాల్సిందే, తట్టుకోవాల్సిందే, ఎదుర్కోవాల్సిందే. నా వల్ల కాదు అంటే ఇక్కడ కుదరదమ్మా. ఇది జీవిత సత్యం తల్లి. ఇది విధి కూడా అన్నిటినీ అనుభవించి తీరాల్సిందే. ఎంత ఉన్నవారైనా సరే, ఎంత ధనవంతులైనా, ఎంత పేరులో ఉన్నా సరే కొన్ని కొన్ని విషయాలు తప్పించుకోలేరు, అనుభవించి తీరాల్సిందే. వాళ్ళ పనులు బట్టి, వాళ్ళ వాళ్ళ సందర్భాన్ని బట్టి, పరిస్థితులు బట్టి వారికి వచ్చే కష్టాలనేవి వారు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎవ్వరికీ సుఖాలు మాత్రమే ఉంటాయని నువ్వు ఎప్పుడూ కూడా అపోహపడవద్దు. అన్నిటినీ ఎదుర్కొని తీరాల్సింది బిడ్డ. కష్టాలు ఎన్ని ఉన్నా సరే వాటిని ఎత్తి చూపవద్దు, పెద్దవగా చూసుకోవద్దు. అలా పెద్దవగా చూసుకున్నావంటే నీకే కదా నష్టం, నీకే కదా బాధను కలిగిస్తాయి. సంతోషం వచ్చినా కూడా దాన్ని ఎప్పుడు కూడా నీ అంటే అంటే మితిమీరి పెట్టుకోవద్దు, బరువుగా అనబో అంటే బరువు అనుకోవద్దు. అవి తలదించుకునేలా చేస్తాయి తప్ప ఎప్పుడూ కూడా నీకు మంచి స్థాయిలో తలెత్తుకునేలా చేయదు. ఉప్పు చక్కెర రెండు చూడడానికి ఒకేలా ఉంటాయి బిడ్డ.
కానీ వేరు వేరు కదా, వాటి రుచే వేరు, వాటి గుణం వేరు. పంచదారను పాలల్లో కలిపావనుకో చక్కటి తియ్యటి పాయసం అవుతుంది. అదే ఒక చిటికెడు ఉప్పు పాలులో వేస్తే ఎందుకు పనికి రాకుండా విరిగిపోతాయి. కాబట్టి దూరం నుంచి అన్నీ చూసేందుకు ఒకేలా ఉన్నా వాటి రోజులు వాటి గుణాలు వేరే వేరే. అలాగే మనుషులు ఎంతోమంది ఉంటారు, వారి వారికి తగ్గట్లుగా వారి వారి జీవితం ఉంటుందని మాత్రం గుర్తుంచుకో. అలాగే సంతోషం దుఃఖం ఒకటిగా ఉంటుంది, కానీ అనుభవానికి మాత్రం అది బాధను ఆనందాన్ని ఇస్తుంది. సందర్భాన్ని బట్టి దుఃఖాన్ని ఆనందాన్ని కలుగు చేస్తుంది. కాబట్టి వాటిని మనసులో పెట్టుకుని ఎప్పుడు కూడా బాధపడవద్దు. నీ మనసు నువ్వే బాధ పెట్టుకోవద్దు, మనసులో పెట్టుకుని కుమిలిపోవద్దు. అది నిన్ను కృంగతీసేలా చేస్తుంది. నువ్వు కృంగిపోకుండా ఎదుర్కొని నీ బాబా నీకు ఒక మంచి విషయం అయితే చెప్పాలని ఆశపడుతున్నానమ్మా. నీ జీవితంలో అన్నీ కూడా అమర్చిపోతున్నాను. నీకు మంచి కాలం ఆరంభమని చెప్పాను కదా. నువ్వు సంతోషంగా ప్రశాంతంగా నెమ్మదిగా జీవిస్తావు. నీ కోరికలు ఆశలు నా యొక్క ఆశీర్వాదంతో తప్పకుండా ఈ మూడు విషయాలు మాత్రం నువ్వు పూర్తిగా నమ్మాల్సినటువంటి ఘటన అనేది ఉంది తల్లి. నువ్వు నమ్మే భగవంతుడు తప్పకుండా కరుణించి జాలిపడేవారు ఎవరూ లేరు. నీ బాబా నీకంటే నిన్ను అర్థం చేసుకునేవారు ఎవరూ లేరు తల్లి. నీ బాబా తప్ప నీ శ్రమను ఎవరు తగ్గించరో ఎవరు పంచుకోరో కూడా అర్థం చేసుకునే వాళ్ళతో ఎవరితో పంచుకుంటావో వాళ్ళకి నువ్వు చులకనవడం తప్ప మరేమీ ఉండదమ్మా. నీ జీవితంలో ఎన్నో సాధనలు అనుభవించావు. నువ్వు పడ్డ కష్టాలన్నిటికీ కూడా నువ్వు ఇప్పుడు కష్టాలన్నీ కూడా నీకు ఎప్పుడు కూడా సుఖాలుగా మారిపోబోతున్నాయి. ప్రయత్నాలన్నీ రేపటి గురువారం రోజు నిండు మనసుతో చెప్తున్నాను. నువ్వు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. నువ్వు అనుకున్నటువంటి పనులు తప్పకుండా నెరవేరుతాయి. అది ఏదైనా సరే జరుగుతుందో జరగదని దిగులు పడాల్సిన అవసరం లేదు. నీ బాబాని చెప్తున్నాను కదా, నిశ్చయంగా జరిగితే ఏ పనైతే నువ్వు అనుకుంటున్నావో దాన్ని మనస్ఫూర్తిగా ప్రారంభించు, అది జరిగి తీరుతుందమ్మా. నా దగ్గర ఒక ప్రార్థన కూడా పెట్టావు కదా బాబా, నీ దగ్గరే ప్రార్థన పెట్టాను, నా కోరిక నెరవేర్చమని నన్ను వేడుకున్నావు కదా తల్లి. ఆలస్యం చేస్తున్నావని ఎప్పుడు కూడా బాధపడవద్దు. ఏంటంటే నువ్వు దాని దగ్గర చేరికి కన్నీళ్ళు తుడుచుకున్నది నా మనసులో భారాన్ని తగ్గించమని అన్నావు కదా, తప్పకుండా తీరుతుంది. నీ కోరిక తీరని మనసులో భారం తగ్గిస్తాను తల్లి. ఈ విషయం నెరవేర్చ నెరవేర్చడానికి వచ్చాను. నీ కష్టం కన్నీరు అన్నిటినీ కూడా తుడిచి నీ కోరిక నెరవేర్చి పెడతాను. అందుకే ఈ యొక్క సాయిబాబాని నేనున్నాను తల్లి. రేపటి గురువారం నీ కన్నీ నెరవేర్చి అద్భుతమైనటువంటి రోజుగా ఆరంభమవుతుంది. నీ జీవితం ప్రకాశించబోతుంది. వెన్నెల్లాగా చల్లగా నీ జీవితం ఉండబోతుంది.
ఇప్పటి వరకు నువ్వు పడే కష్టాలు, దిగులు అన్నిటినీ కూడా నీ సాయినాథునికి అర్థమైంది కాబట్టి ఆ దిగులంతా కూడా పోగొట్టుకోబోతున్నాను. దిగులు పడకమ్మా, నీకు కావాల్సింది నిశ్చయంగా నీకు అందిస్తాను. అసలు దిగులు పడ్డానికి ఇక్కడ ఏమీ లేదు. నువ్వు పడ్డ కష్టాలన్నింటినీ కూడా పోతాయి తల్లి. ఇక నుంచి అవి నీ దగ్గర కూడా చేరవు. నీ జీవితంలో వెన్నెల్లాంటి ప్రకాశవంతమైన జీవితం తప్పకుండా వస్తుంది. నీ సమస్యల నుంచి విడుదల కాబోతున్నాను తల్లి. నీ బాబా ఉండగా నువ్వు దేనికి కూడా కష్టపడాల్సిన అవసరమే లేదు. ఏ కష్టం కూడా నిన్ను తాకనే తాకదు. చల్లటి వెన్నెలాగా చల్లటి ప్రశాంతమైన నీకు మంచి జీవితాన్ని అమర్చబోతున్నాను. నీ బాబాని నేనున్నాను కదా, జరగబోయేది చూసి నువ్వే తప్పకుండా ఆశ్చర్యపోతావు. నిన్ను మంచి కోరి నిన్ను పిలిచే వాళ్ళందరూ కూడా దగ్గరగా పక్కనే ఉంటాను. నా యొక్క అభయహస్తం నా బిడ్డలపైన, నా భక్తులపైన ఎప్పుడూ ఉంటుంది. నా భక్తులు చెప్పే వాళ్ళ జీవితాల్లో ఆనందం కలిగిస్తాను, సంతోషపడతాను. దుఃఖం, దిగులు, కష్టాల్లో ఎవరు ఉన్నా సరే, సమస్యల్లో మునిగి ఉన్నా సరే వారిని పైకి లేపడానికి బాబాని పిలుపు పిలిస్తే చాలు, వెంటనే పలుకుతాను. ఇక సంతోషంగా ధైర్యంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.